ఇవన్నీ పెట్టుబడులకి వాటికి అన్నిటికీ యూజ్ చేస్తాం. ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ కాబట్టి రెడ్ గ్రీన్ లో మీకు రకాలు ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ పర్ఫెక్ట్ గా సరుకు వస్తుంది. అమ్మే వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా నీట్ గా రీసేల్ చేసుకోవచ్చు.
అవునండి. ఏదైనా పట్టుచీర కావాలి, మా పట్టుచీర మీద సెట్ చేసి ఇవ్వండి అంటే ఇస్తారు కదండి.
అలా ఇస్తారండి సెట్ bangles అలా సెట్ చేసి. అలాగే ఇవన్నీ సాదాలు, ఇవన్నీ సింగిల్ కలర్స్ అండి పైవన్నీ. ఇప్పుడు ఇవన్నీ ట్రెండింగ్ అయ్యి కలర్స్ అన్ని సారీ మ్యాచింగ్ కలర్స్ వస్తున్నాయండి అన్ని.
అవును.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికిరండి. ఈరోజు మనం rajahmundry Main road gundu vaari street లో అంబికా స్టీల్ హౌస్ పక్కనే ఉన్న Sagar Bangles కి వచ్చాము. వీళ్ళు మరో బ్రాంచ్ వచ్చేసి తాడేపల్లిగూడెం modern cafe ఎదురుగా ఉంటుంది. rajahmundry లో షాపు మూడు వందల అరవై ఐదు రోజులు ఓపెన్లో ఉంటుందండి. తాడేపల్లిగూడెంలో షాపు ఆదివారం బుధవారం మాత్రమే ఓపెన్ చేస్తారండి, గమనించండి. Sagar Bangles అంటే మనందరికీ తెలిసిందే, పూర్తిగా హోల్సేల్ షాప్. ఇక్కడ గాజు గాజులు, మెటల్ గాజులు, రబ్బర్ గాజులు, రోల్డ్ గోల్డ్ గాజులు, ఇప్పుడు ట్రెండింగ్ rain drop గాజులు, పూజలకు, వ్రతాలకు, పెట్టుబడులకు ఎలాంటి గాజులు కావాలన్నా ఉంటాయండి. ఇక్కడ రీసెలర్స్కి బెస్ట్ హోల్సేల్ షాపు. ఇక్కడ స్పెషల్ అన్ని క్వాలిటీల్లో అన్ని మోడల్స్లో, ఈ మోడల్ ఉంది ఆ మోడల్ లేదు అని కాకుండా అన్ని మోడల్స్ టూ షాప్స్ త్రీ గోడౌన్స్లో ఫుల్ స్టాక్ ఉంటుందండి. పెళ్లి కూతుళ్ళకు కానీ లేదా మనకు ఏదైనా శారీస్ మీద కానీ హాఫ్ శారీస్ మీద కానీ మ్యాచింగ్ చేసి సెట్ వైజ్గా కూడా ఇస్తారండి. నియర్ బై లేని రీసెలర్స్కి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, కొరియర్ కూడా ఉందండి. ఇప్పుడు మోడల్స్ అన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. bangles లో మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి, మాది ఆ బాగున్నాం మేడం.
ఎలా ఉన్నారు? బాగున్నారండి? మనకు శ్రావణం వచ్చిందండి.
అవునండి,
ఇప్పుడు మాకు బాగా కావాల్సింది bangles, అమ్మవారికి ఏంటి మాకేంటి చెప్పండి bangles కొంచెం.
మంది Sagar Bangles అండి. మంది rajahmundry లో గుండువారి వీధిలో షాప్ అండి మనకి. అలాగే Branch office తాడేపల్లిగూడెంలో కూడా ఉంది మనకి. మోడర్న్ కేఫ్ హోటల్ ఎదురుకుంటే మేడ మీద ఉంటుందండి అక్కడ.
ఉమ్,
అక్కడ ఆదివారం బుధవారం టూ డేస్ వీక్లీ అక్కడ తీస్తారండి తాడేపల్లిగూడెంలో. ఇక్కడైతే మీకు మండే నుంచి సాటర్డే దాకా కంటిన్యూ షాప్ వర్కింగ్ ఉంటుంది, morning nine to evening eight thirty దాకా.
ఉమ్.
ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదండి. శ్రావణ మాసం గురించి మెయిన్ రెడ్ గ్రీన్ పెట్టుబడులకి వాటికి అన్నిటికీ వెరైటీస్ అన్ని దగ్గర మన దగ్గర అన్ని దొరుకుతాయండి.
అవునండి. ఓకే అండి. పెట్టుబడులకి రీసెలర్స్ కి
ఆ ఇస్తారండి, కట్ట లెక్కనే ఇస్తారు. ఏదైనా సరే డజన్స్ లెక్క ఏది ఇవ్వరండి.
సింగిల్ గా డజన్ లెక్క ఉందండి.
సింగిల్ గా డజన్ లెక్క ఎవరు stone bangles ఇస్తారు మ్యారేజ్
మాకు మేము ఏదైనా పట్టుచీర కావాలి, మా పట్టుచీర మీద సెట్ చేసి ఇవ్వండి అంటే ఇస్తారు కదండి.
అలా ఇస్తారండి. సెట్ bangles అలా సెట్ చేసి ఇస్తారండి.
ఓకే, అది చాలండి మాకు.
అలాగా అలా ఇస్తారండి, ఉంటాయండి.
అయితే మనకి ఇక్కడ దాకా రాలేము అనుకున్న ఎవరైనా రీసెల్లర్ షాప్స్ వాళ్ళు కానీ, లేదంటే ఎవరన్నా వ్రతాలకి నోములకి పెట్టుబడులకి కావాల్సిన వాళ్ళకి ఇక్కడ రాలేమన్న వాళ్ళకి గూడెంలో తీసుకోవచ్చండి.
పార్సల్ సర్వీసెస్ ఉంటుందండి. తాడేపల్లిగూడెంలో మనకు ఉందండి Branch office. ఆ ఏరియాలో ఆల్రెడీ అక్కడ మీ లాస్ట్ వీడియో చూసి ఆల్రెడీ అక్కడికి వస్తున్నారు.
ఆహా,
ఇప్పుడు కూడా మళ్ళీ అక్కడ రావాలని ఇంకా కోరుకుంటున్నామండి అక్కడ వీడియో చూసి.
ఓకే అండి. ఆ, ఇంకోటండి, ఇప్పుడు మీరు అన్నారు ఏదో పార్సిల్ అన్నారు కదా, అలా దూరం వాళ్ళకి
మీకు పార్సల్ సర్వీస్ చేస్తామండి. అవునండి, మనకి సర్వీస్ ఉంటుందండి. ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ లో కూడా ఉంటుంది. అలాగే పార్సల్ బుకింగ్స్ ఆఫీస్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా మీకు పార్సల్ సర్వీస్ ఇవ్వగలుగుతామండి.
అయితే కూడా లేదండి, ఎందుకంటే మనకు వైజాగ్ అని
కాకపోతే పార్సల్లో ఏదంటే minimum five thousand minimum above bill అవ్వాలండి.
రీసెలర్స్ కంపల్సరీ తీసుకుంటారు అనుకోండి.
అదే ఏం లేదు, నాలుగైదు కట్టలు కావాలి నాకు పార్సల్ చేసిందంటే అలా అవ్వదండి. Minimum five thousand బిల్ అండి పార్సల్ కానీ.
Okay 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 అంటే అదే రీసెలర్స్ కండి, రీసెలర్స్ కి ఇప్పుడు దూరం నుంచి ఉన్నారండి మనకు ఒరిస్సా సైడ్ కానీ లేకపోతే వైజాగ్ సైడ్ కానీ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి మీరు పార్సల్ పంపించేస్తారు అన్నమాట.
అవునండి, రీసెల్లర్స్ అవునండి. ఎక్కడికైనా పంపిస్తామండి, పంపిస్తామండి పంపిస్తాం. ఈ షాప్ ఫోర్ ఫోర్ అవర్స్ కాకుండా మనకి ఇంకా నాలుగు గోడౌన్లు కూడా ఉన్నాయి.
ఆహా, ఓకే అండి. ఇప్పుడు bangles చూపించండి సార్.
అలాంటి చూపిస్తున్నాను. ఈ ఫస్ట్ సాదా నుంచి స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి.
ఇవి సాదాలో ఇవన్నీ ఫోర్ కలర్స్ అండి, అన్ని రకాలు అన్ని కూడా మన కట్టుబడి పంతొమ్మిదిన్నర డజన్లు ఉంటాయండి.
ఆహా ఆహా పంతొమ్మిదిన్నర
తోడాకి పంతొమ్మిదిన్నర ఉంటాయి. మార్కెట్ లాగా పదహారు డజన్లు పదిహేడు డజన్లు కాదు, ఉన్నదే చెప్తాం, ఇరవై కూడా చెప్పం, పంతొమ్మిదిన్నర ఉంటుంది, పంతొమ్మిదిన్నర చెప్తాం. ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ అండి ఇవన్నీ.
ఫస్ట్. ఆహా
అలాగే ఇవన్నీ సాదాలు, ఇవన్నీ సింగిల్ కలర్స్ అండి పైవన్నీ. ఇవి కూడా అన్ని సేమ్ కౌంటింగ్ ఉంటుందండి. ఇలాగే పంతొమ్మిదిన్నర డజన్లే సేమ్.
పంతొమ్మిదిన్నర డజన్లు ఉంటాయి. ఉమ్.
ఇలాగే సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుంది.
ఉహు.
సెకండ్ క్వాలిటీ రేట్ తక్కువ, క్వాలిటీ కూడా మీకు డ్యామేజెస్ ఎక్కువ వస్తాయి. ఫస్ట్ క్వాలిటీలో అన్ని డ్యామేజెస్ రావు, ఫస్ట్ క్వాలిటీలో అంతా మంచి సరుకు వస్తుందండి మీదంతా అండి.
ఉమ్. ఉహు. ఉమ్. ఉమ్.
ఇవన్నీ పెట్టుబడులకి వాటికి అన్నిటికీ యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే అమ్మే వాళ్ళు కూడా తిరిగే వాళ్ళు గాజు కూడా గట్టిగా ఉంటుంది. దీన్ని చుక్క గాజులు అంటారు, కటింగ్ గాజులు అంటారండి.
ఉమ్.
ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ కాబట్టి రెడ్ గ్రీన్ లో మీకు రకాలు ఎక్కువ ఉంటాయి. Red green, red green yellow, red green blue.
ఉమ్.
అమ్మవారికి అలంకారం చేసినప్పుడు రెడ్ గ్రీన్ ఎల్లో షేడ్స్ ఎక్కువ ఉంటాయండి.
అవునండి.
అలాగే రెడ్ గ్రీన్ లో కూడా ఉంటాయి, సిల్వర్ జరీ ఉంటుంది, గోల్డెన్ జరీ కూడా ఉంటుంది.
ఉహు.
అది కాకుండా ఇప్పుడు ఈ rain drop కలర్స్ ఎక్కువ నడుస్తున్నాయి.
అవునండి.
ఈ rain drop bangles ఇవన్నీ మ్యాచింగ్ కలర్స్.
ఆ.
ఈ వాడే కొలది కలర్ వెళ్తూ ఉంటది. ఈ అయితే కలర్స్ వెళ్ళవు, అవి అయితే కలర్స్ వెళ్తూ ఉంటాయి.
ఉమ్.
కాకపోతే అంతా షో ఐటమ్ ఇది.
షో ఐటమ్ అవునండి.
డజన్ రేట్ అంతా ఒకటే పడుతుంది మీకు.
ఉహు.
ఇందులో నా దగ్గర దరిదాపు నూట ఇరవై నూట ముప్పై వెరైటీస్ ఉన్నాయి మొత్తం. ఇందులో నా దగ్గర టూ ఎయిట్ నుంచి రెండు నుంచి దాకా ప్రతి సైజ్ అవైలబుల్ ఉంటుంది.
ఉహు. ఉమ్.
ఇది సేమ్ పోస్ట్ టైప్ ఐటమ్ వచ్చింది. ఇది కొత్తగా లేటెస్ట్ గా వచ్చింది. దూరం నుంచి చూస్తే స్టోన్ లాగా పోస్ట్ లా ఉంటది, పెరల్ లా ఉంటది.
స్టోన్ లా ఉంటుంది. అవునండి.
కానీ ఇది ఎంత చుక్క గాజు మీద ఎంత ఐటమ్ ఇది మెటల్.
మెటల్ బ్యాంగిల్ టైప్ లో ఉంటుందండి.
అవునండి.
ఎన్ని డజన్లు వస్తాయండి ఇవి కూడా?
ఇందులో కట్టకి పన్నెండు డజన్లు వస్తాయండి. ఆ వాటర్ టైప్ bangles ఉన్నాయి చూసారా, అదేమో మొత్తం అది ఒకటే ఐటమ్ పదహారు డజన్లు వస్తుందండి అది.
అవునండి. ఆహా.
మిగతా అన్ని పన్నెండు డజన్ కట్టుబడి ఒకటేనండి.
ఆ.
ఇందులో కూడా ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించిందంతా first quality. Second quality కావాలంటే రేట్ తక్కువలో ఉంటుంది అండి, డ్యామేజెస్ ఎక్కువ వస్తాయండి సెకండ్ క్వాలిటీలో.
First quality వస్తాయి. లైన్ వ్యాపారస్తులకి ఫస్ట్ క్వాలిటీ బెస్ట్ అండి.
ఇవన్నీ బాగుంటుంది, ఫస్ట్ క్వాలిటీ బెస్ట్ అండి. వాళ్ళు ఏంటంటే ఇక్కడ తక్కువ మార్కెట్లో తక్కువ రేట్ చూసి తీసుకెళ్తారు, ఇంటికి వెళ్ళేటప్పుడు డ్యామేజెస్ ఎక్కువ వస్తాయి.
అవునండి. డ్యామేజ్ అవుతాయి.
ఇది అలా రాదు, ఫస్ట్ క్వాలిటీ పర్ఫెక్ట్ గా సరుకు వస్తుంది. అమ్మే వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా నీట్ గా రీసేల్ చేసుకోవచ్చు ఇది.
అవునండి. అవునండి. స్క్రాప్ పోకుండా ఉంటుందండి వాళ్ళకి, మార్జిన్ బాగుంటుందండి.
అవునండి, బాగుంటుందండి. సాదాల కన్నా మీకు ఇందులో మార్జిన్ ఎక్కువ వస్తుంది. ఇందులో మీకు దరిదాపు హండ్రెడ్ ఎయిటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ ఉంటుందండి ఈ ఐటెంలో.
ఆ.
సాదాలు ఒక దాంట్లోనే ప్రాఫిట్ ఉంటుంది, మిగతా ప్రతి ఐటెంలో ప్రాఫిట్ ఉంటుందండి.
అవును. అవును.
దీన్ని చైనా పాలిష్ అంటారండి. చైనా పాలిష్ పేరుతోనే రకాలు ఇది అమ్ముతుందండి. దరిదాపు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అమ్ముతుందండి ఇది. ఇందులో త్రీ కలర్స్ కూడా ఉన్నాయి, సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఉహు. ఉమ్. ఉహు.
అలాగే పెద్ద కటింగ్ ఉంది, చిన్న కటింగ్ కూడా ఉందండి.
ఉమ్.
తర్వాత వచ్చి అవి ఏమో పెళ్లి గాజులు అండి. అవి గాజు పోవాలి తప్ప పైన గిల్ట్ అయితే పోదండి అది.
పోదండి. అవునండి.
అదంతా పెళ్లి గాజుల ఐటమ్ అండి.
ఉమ్.
ఇది కూడా ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా వచ్చిందండి. ఇది వరకు వచ్చేది ఈ ఐటమ్, ఈ సైడ్ ఈ ఐటమ్ ఎక్కువ వైజాగ్ సైడ్ వాళ్ళు ఎక్కువ వాడతారండి ఇది.
అవును. ఆహా.
ఇదేమో పాలిష్ అండి ఇది.
ఉహు.
ఇదేమో ఒరిజినల్ కటింగ్, సేమ్ ఈ టైప్ దాని మీద ఇదంతా ఒరిజినల్ కటింగ్ అండి. ఇది వంకీ మీద కటింగ్ వస్తుంది. ఇది డైరెక్ట్ గాజు మీద కటింగ్ వస్తుంది.
ఉమ్.
ఇదైతే మొత్తం వంకీ అయ్యి వంకీ మీద ఒరిజినల్ కటింగ్ వస్తుంది.
ఉమ్.
గాజు కూడా ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంటదండి ఇది.
ఉమ్.
ఎన్ని డజన్లు వస్తాయండి మనకు?
ఇందులో కట్టుబడిలు ఉంటాయండి. పది డజన్లు ఉన్నాయి, పన్నెండు డజన్లు ఉన్నాయి, పదిహేను డజన్లు ఉన్నాయి, మూడు అన్ని ఐటమ్ బట్టి కట్టుబడిలు ఉన్నాయి మొత్తం.
రీసెలర్స్ ఎన్ని డజన్లు కావాలంటే అన్ని డజన్లు దాన్ని బట్టండి.
అలా అన్ని ఒక్కొక్క వెరైటీ, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క వెరైటీ కింద ప్యాక్ చేస్తారండి. అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి అన్ని ఇవి.
ఆ,
ఇవి ఇప్పుడున్న లేటెస్ట్ మోడల్స్ అండి. అన్ని rain drop bangles కింద వెళ్తున్నాయండి. stone bangles, single stone వస్తుంది, డబుల్ స్టోన్ వస్తుంది, ట్రిపుల్ స్టోన్ వస్తుంది. అలాగే సింగిల్ స్టోన్ లో డబుల్ కలర్ కూడా వస్తుంది.
ఆ,
ఈ టైప్ ఐటమ్ ఇప్పుడు ట్రెండింగ్ గా బాగా నడుస్తున్నాయి. ఇందులో మొత్తం మా దగ్గర థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఇలాగైతే ఫార్టీ ఫైవ్ దాకా రకాలు ఉంటాయండి అన్ని.
అవునండి. ఉమ్. ఇవన్నీ కూడా rain drop లోనే what
అన్ని rain drop లోనే అన్ని వాటర్ షేడ్ మీద single stone, double stone, triple stone, double colour.
triple stone double colour.
అలాగే కుందన్ ఐటమ్ కూడా ఒకటి వస్తుంది, రెయిన్బో షేడ్ వస్తుంది ఇందులో.
అవునండి. వీటిలోనే ఇన్ని మోడల్స్ ఉన్నాయండి మీ దగ్గర.
ఇందులో ఇంకా ఉన్నాయండి, కాకపోతే ఏంటంటే వీడియో లాంగ్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా చూపించడం కాకపోతే షార్ట్ గానే మేము చూపిస్తున్నాం ఇందులో.
అవునవును అవును. మన దగ్గర స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉండొచ్చండి అసలు డజన్ bangles హోల్సేల్ వాళ్ళకి?
సాదాలు డజను ఫస్ట్ క్వాలిటీ వచ్చి మీకు స్టార్టింగ్ ఫస్ట్ క్వాలిటీ ప్రైస్ అయితే పన్నెండున్నర నుంచి స్టార్ట్ అవుతుందండి, పదిహేను రూపాయల దాకా ఉంటుంది.
ఉమ్,
సెకండ్ క్వాలిటీ ఏమో పది రూపాయల నుంచి పదమూడు రూపాయల దాకా ఉంటుంది. ఇవి వంకీ గాజులు అండి.
ఉమ్, ఉమ్,
ఇదేమో సాదా కటింగ్ గాజులు అండి. ఇందులో ఒక పది పన్నెండు వెరైటీ ఉంటాయండి. సాదా కటింగ్ లో పదిహేను ఇరవై వెరైటీ ఉంది. మళ్ళీ కట్టుబడిలు ఉంటాయండి, పన్నెండు డజన్లు, పదిహేను డజన్లు, పద్దెనిమిది డజన్లు, ఇరవై డజన్లు. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క కట్టుబడి కింద ఉంటుంది. అన్ని వెరైటీ మారుతూ ఉంటుందండి. stone bangles అండి. ఇందులో మీకు ప్లెయిన్ స్టోన్ వస్తుంది, కుందన్ స్టోన్ వస్తుంది, rain drop మీద వస్తుంది, వైట్ స్టోన్ వస్తుంది, గోల్డ్ స్టోన్ వస్తుంది, అలాగే షాడో స్టోన్ కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇందులో మీకు వచ్చి డజన్ ఫార్టీ రూపీస్ నుంచి ఇలాగైతే నా దగ్గర వన్ నైన్టీ ఫైవ్ దాకా రేంజ్ ఉందండి ఇందులో మొత్తం.
ఆహా,
ఈ పీస్ ఇలా ప్యాకింగ్ వస్తుంది. ఇవి కుందన్ గాజులు, ఇవి తక్కువ రేట్ పడుతూ ఉంటాయి. మనం సిక్స్టీ రూపీస్ దాకా సేల్ చేసేసుకోవచ్చు ఇవి. ఈ కుందన్ bangles ఇవి ప్లాస్టిక్ స్టోన్ తో వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇందులోనే అలాగే సింగిల్ కలర్స్ వస్తాయి. పెరల్ ఐటమ్ వస్తుంది, స్టోన్ డబల్ లైన్ స్టోన్ వస్తుంది, rain drop మీద డబల్ లైన్ స్టోన్ వస్తుంది. ఇందులో దరిద్ర నా దగ్గర పదిహేను నుంచి ఇరవై రకాల సింగిల్ లో ఉన్నాయి.
ఆహా, అవునవును అవును.
వీడియోలో అన్ని చూపించడం కాబట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగానే చూపిస్తున్నాం. ఇందులో కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ వెరైటీస్ ఉంటాయి మొత్తం. ఇందులో ప్రతి దాంట్లో ఏబి ఏబి చార్ట్ కంపల్సరీగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇవి అలాగే ఫోర్ bangles అండి. ఇవి ఫోర్ bangles లో rain drop మీద అన్ని రకాలండి ఇవన్నీ.
ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ ట్రెండింగ్ అయ్యి ఈ కలర్స్ అన్ని సారీ మ్యాచింగ్ కలర్స్ వస్తున్నాయండి.
అవును.
అన్ని పేస్టల్ కలర్స్ వస్తున్నాయి కాబట్టి ఈ ఐటమ్ సేల్ ఎక్కువ ఉందండి ఇప్పుడు.
ఈ సంవత్సరం ట్రెండింగ్ అంతా ఇవే అండి.
ఎంత పేస్టల్ కలర్స్ అండి మొత్తం అన్ని rain drop మీద చాలా ఐటమ్స్ ఎక్కువ సేలింగ్ ఉందండి.
ఆ,
ఇవి అలాగే వన్ డజన్ పెట్టిగాజులు వస్తూ ఉంటాయండి ఇవి.
ఉమ్,
ఇవన్నీ బాక్సెస్ లో వస్తాయి, ఏమో వన్ డజన్ పెట్టిగాజులు వస్తాయి.
ఉమ్,
ఇందులో స్టార్టింగ్ రేంజ్ వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ ఉంటుందండి ఇందులో.
ఆహా.
ఈ టైప్ bangles తో మీరు తీసుకొచ్చిన లెహంగా కానీ శారీ కానీ ఏవైనా తీసుకొస్తే మీకు మ్యాచింగ్ కలర్ కావాలంటే ఈ కాంబినేషన్ లో మేము అన్ని సెట్ చేసి మీకు చూపిస్తూ ఉంటాం, ఇస్తూ ఉంటాం, రెండు చేస్తామండి ఇందులో.
ఓకే అండి. అంటే మాకు
మీకు నచ్చిన దాంట్లో వెరైటీలో మీకు సెలెక్టెడ్ కలర్ దాంట్లో మేము సెట్ చేసి మీకు చూపిస్తామండి. మీకు
ఓకే అండి. ఇంకా మాకైతే పర్సనల్ గా సింగిల్ గా అయితే ఉండదండి, ఫుల్ హోల్సేల్ షాప్ అండి ఇది.
హోల్సేల్ షాప్ ఏనండి అన్ని.
కానీ మాకు ఇలా హాఫ్ శారీస్ కానీ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ వీటికన్నా సెట్ చేసి ఇమ్మంటే ఇలా మీరు ఇలా ఈ విధంగా సెట్ చేసిస్తారు.
ఆ మ్యాచింగ్ అలా సెట్ చేసి తీసుకొస్తే మేము కలర్ చేసి సెట్ చేసి ఇస్తామండి. ఇవి రిబ్బన్లో రెండు క్వాలిటీలు ఉంటాయండి.
ఓకే అండి.
గోపాల్ ఉంటుంది, మెహబూబా ఉంటుంది. రెండు క్వాలిటీలు ఉంటాయండి. ఒక్కొక్క దాంట్లో పద్దెనిమిది పద్దెనిమిది కలర్స్ ఉంటాయండి. అలాగే మీకు ఇందాక చెప్పినట్టుగా మాకు Branch office తాడేపల్లిగూడెంలో ఉందండి. ఆ సైడ్ ఏరియా వాళ్ళు మీరు అక్కడ విజిట్ అవ్వచ్చండి. అక్కడ Wednesday and Sunday two డేసే తీస్తారు, మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ దాకా అంతేనండి.
సిక్స్ థర్టీ వరకు అండి.
వీక్లీ ట్వైస్ ఏనండి, రెండు రోజులే తీస్తారండి అక్కడ.
ఏదైనా పెట్టుబడులు కావాల్సిన బిజినెస్ వాళ్ళు కావాలన్నా నియర్ బై ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చండి.
అక్కడ వచ్చి అక్కడ తీసుకొచ్చండి అక్కడ ఏరియా వాళ్ళు. అక్కడ వచ్చి అక్కడ తీసుకొచ్చండి.
ఇదంతా మెటల్ అండి. మెటల్ ప్యాకింగ్ లో ఇందులో టూ డజన్స్ ప్యాకింగ్ ఉంటుంది, వన్ డజన్ ప్యాకింగ్ కూడా ఉంటుంది. ఇలాగా ఇక్కడ మామూలుగా అయితే శాంపిల్ కొన్ని కొన్ని తీసాం, ఇంకా చాలా వెరైటీ ఉంటుంది ఇందులో. వాటి తర్వాత ఇవి నైలాన్ bangles.
వీటిలో సైజెస్ అండి?
ఇందులో సైజెస్ అన్ని ఎందులో ఉన్నా సరే మూడు మూడేసి సైజులు మిక్సింగ్ వస్తాయండి. ఇవి ఒక బాక్స్ లోనే మూడు సైజులు ఉంటాయి, ఒక రంగుకి మూడు సైజులు వస్తాయండి.
ఓహో, బాక్స్ లోనే మూడు సైజులు మిక్సింగ్ అయి ఉంటాయండి. సేల్స్ చేసుకునే వాళ్ళు బాగుంటుందండి మరి ఈజీగా.
సేల్స్ సేల్స్ గురించి వీలు పడంగానే ఉంటుందండి అది, వాళ్ళ గురించి అన్నట్టు.
ఓకే అండి.
ఇవన్నీ నైలాన్ bangles అండి. ఇందులో stone, plain, two bangles, four bangles అలా హెవీ లోలో కూడా ఉంటాయండి ఇవి.
ఇవి కూడా సైజెస్ పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఉంటాయండి.
ఇవి కూడా సైజెస్ అన్ని మామూలుగా అయితే ఇవి సింగిల్ సైజ్ వస్తుందండి బాక్స్కి. మల్టీ అని అయితే మూడు సైజులు మిక్సింగ్ వస్తాయండి. సింగిల్ సైజ్ వచ్చి అన్నీ కూడా ఐటమ్కి పన్నెండు కలర్స్ వస్తాయండి అవి.
ఇవి కూడా సైజెస్ అన్నీ ఉంటాయండి, పెద్ద చిన్నపిల్లల
ఇవన్నీ సైజెస్ పెద్దగా పెద్ద పిల్లలు, చిన్న పిల్లల దగ్గర నుంచి బాగా పెద్దవాళ్ళ దాకా ఉంటాయి ఉంటాయండి.
పెద్దవాళ్ళ వరకు కూడా ఇవి సైజెస్ ఉన్నాయండి. ఇవండి ఇవి ఏంటి అండి? గోల్డ్
ఇవి మామూలు ప్లాస్టిక్లోనే సెట్ అయిపోయింది అవి.
సెట్ అయిపోయి. అవును, పిల్లలకు కూడా పన్నీళ్ళకి ఆ పిల్లలకు కూడా హాఫ్ శారీస్ లా వేస్తున్నారు కానీ వాటి మీదకి మ్యాచింగ్.
చిన్నపిల్లలకు బాగా కొద్దిగా అవి ఎక్కువ గాజులు కనబడేలాగా. దాని తర్వాత ఇవి ప్లాస్టిక్ ఐటమ్స్ అండి.
ఇవేంటి అండి బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ఆహా,
మా దగ్గర ఉన్న రకాలు ఇవే అని కాదు, దీంతో దగ్గర దగ్గర ఒక యాభై రకాల దాకా ఉంటాయి. ఇవి ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి, మారుతూనే ఉంటాయండి, మారుతూనే ఉంటాయి.
బా యాభై రకాలు మోడల్స్ మారుతూనే ఉంటాయండి.
అయిపోగానే ఐటమ్ మారిపోతూ
స్టాక్ చూడండి, చాలా స్టాక్ ఉంటుందండి. పెద్ద హోల్సేల్ షాప్ అండి Sagar Bangles అంటే. మీరు దేంట్లో ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఉంటుందండి ఇక్కడ. ఏదన్నా ఫంక్షన్లో కానీ పెట్టుబడులు కానీ వేటికైనా కావాలన్నా కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందండి. ఏ మోడల్లో కావాలన్నా ఏ డిజైన్లో కావాలన్నా ఎంత క్వాంటిటీ కావాలన్నా ఉంటుందండి. రిబ్బన్స్, గాజు గాజులు, మెటల్ గాజులు, రబ్బర్ గాజులు, గాజుల్లో ఆల్ వెరైటీ ఉంటుందండి.
ఉంటాయి.
ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు మన శారీ తెచ్చుకున్న హాఫ్ శారీ తెచ్చుకున్న సెట్ చేస్తారు కదండి, అలా models. Stone bangle, stone bangles అండి వీటిలో. ఇవన్నీ కూడా stone bangles అండి. వీటిలో మోడల్స్ చూడండి చాలా బాగున్నాయండి. మనకి ఇలా ఎన్ని కావాలన్నా కూడా ఏ మోడల్ ఏ డిజైన్ లో కావాలన్నా ఇలా సెట్ ఎక్కువ ఎంత క్వాంటిటీ కావాలన్నా సేల్ చేస్తారండి. వీళ్ళకి ఇక్కడే కాదు, తాడేపల్లిగూడెంలో కూడా ఒక బ్రాంచ్ ఉందండి. అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళవచ్చు. లేదు మాకు బల్క్ గా మేము రీసెలర్స్ మీ మాకు బల్క్ గా క్వాంటిటీలో కావాలి, మేము నియర్ బై లేము అంటే వీళ్ళు కొరియర్ కూడా పంపిస్తారండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. వీడియో కాల్లో ఐటమ్ అంతా చూపిస్తారు.
ఇవి ఇత్తడి గాజులు అండి, వన్ గ్రామ్ గోల్డ్ టైపు. ఇందులో చాలా వెరైటీ ఉంటుంది. మీకు శాంపిల్ మీకు కొన్ని కొన్ని చూపిస్తున్నాం మేము. ఇందులో నాలుగు గాజులు, ఎనిమిది గాజులు, డజన్, అందులోనే స్టోను, అన్ని రకాలుగానే ఉంటాయండి అవి. ఇందులో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని రకాల అన్ని సైజులు వస్తాయి ఉంటాయండి.
అన్ని సైజెస్ ఉంటాయండి. ఇవి కూడా బల్క్ గానే ఇస్తారండి. ఏమన్నా మనకి ఒక బాక్స్ అలాగా సింగిల్ గా ఎవరికైనా కావాలంటే ఇస్తారండి.
ఇవి కూడా బల్క్గానే ఉంటాయండి. కొన్ని కొన్ని ఎంపిక చేసిన రకాలు ఇస్తా ఉంటే మిగతా అన్నింటిలోనే ఉండవు.
వాటిలో ఈ స్టాక్ అండి.
ఇదంతా స్టాక్ అండి అది.